Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో telangana rythu bharosa payment గురించి మొత్తానికి మొత్తంలో ఇవాళ 4 ఎకరాల వరకు పేమెంట్ ఆల్రెడీ క్రెడిట్ అయిపోయాయి. మీకు మెసేజ్ రూపంలో ఆల్రెడీ ఫోన్లో ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. చాలామంది ఇక్కడ చూడండి, అన్ని జిల్లాల వారీగా 4 ఎకర్స్ ఉన్నటువంటి ఈ ఖరీఫ్ సీజన్ గాను మొత్తానికి వేశారు. మొత్తానికి ఎకరాలు ఎన్నైనా మొత్తానికి 5 రోజుల లోపే ఈ పేమెంట్ అర్హులందరికీ కాదు అంటే వ్యవసాయానికి యోగ్యమైన భూములన్నింటికి ఈ rythu bharosa పేమెంట్ ఎకరానికి 6,000 చొప్పున నగదు జమ కాబోతున్నాయి. ఆ డీటెయిల్స్ ఏంటో మనం ఇప్పటి వరకు ఎన్ని వేల కోట్లు పెట్టించారు అండ్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి యాసంగి సీజన్లో కొందరికి వేయలేనప్పటికీ ఈసారి మాత్రం ఏ ఒక్కరికి తప్పకుండా మ్యాక్సిమం 10 ఎకర్స్ వరకు ప్రభుత్వం వేసేటువంటి యోచన ఉంది. మరి ఈ డబ్బులు ఎప్పట్లో వస్తాయని చెప్పి చాలామంది ఆగమాగం అవుతున్నారు అండ్ టెన్షన్ పడుతున్నారు. ఇటువంటి తరుణంలో ఏకంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. మొత్తానికి ఎకరాలు ఎన్నైనా కూడా మొత్తానికి వారం రోజుల లోపే ఎలక్షన్ కోడ్ రాకముందే rythu bharosa పేమెంట్ ప్రతి ఒక్కరి ఖాతాలో ఎకరాకి 6,000 చొప్పున మొత్తానికి 10 ఎకరాలు దాటి అంటే వ్యవసాయానికి అందుబాటులో ఉన్నటువంటి భూములన్నింటికి తప్పకుండా rythu bharosa పేమెంట్ వస్తాయని చెప్పేసి జమ చేస్తున్నామని చెప్పేసి మొత్తానికి ఒకేసారి మొత్తం పేమెంట్ మనకు కావాల్సింది 9,000 కోట్ల రూపాయలు లక్షలాది మంది రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా సలహాలున్నా తెలియజేయండి. మొత్తానికి rythu bharosa పేమెంట్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా తెలియజేయండి, రాని వాళ్ళు మాత్రం రానట్టుగా తెలియజేయండి. మీకు వచ్చినటువంటి టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, సాంకేతిక ఇష్యూస్ కావచ్చు, ఆ డీటెయిల్స్ అన్ని వీడియో కింద లింక్ ఇచ్చాము. టోల్ ఫ్రీ నెంబర్తో సహా నా పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చాను. మొత్తానికి rythu bharosa పేమెంట్ మాత్రం నగదు మీ అకౌంట్లో జమ కావడం జరిగింది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.